ఏ నెంబర్కి వచ్చావు మరి?
బాధ మీద లేకపోతే నవ్వుకుంటున్నారా?
నా పేరు గుర్రం శ్రావణి. జూన్ 9, 2023లో నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. మా ఆయన పేరు శ్రీకాంత్, శివరాత్రి శ్రీకాంత్. పెళ్ళైన తర్వాత నాకు శివరాత్రి శ్రావణి అయిపోయింది. వాళ్ళు ఉండేది, వాళ్ళ ఊరు షాపల్లి, వాళ్ళు ఉండేది ఘట్కేసర్. మా ఆయన జాబ్ చేసే టెలికాలర్ జాబ్ చేస్తాడు. ఆయన శాలరీ వచ్చేసి 15,000 వస్తుంది. అధిక కట్నం కోసం నన్ను వదిలేసిండు. కట్నం తీసుకొస్తేనే తీసుకెళ్తా నిన్ను మా ఇంటికి, లేకపోతే లేదని చెప్పిండు. అయినా సరే అని నా ఇంట్లోనే మా అత్తగారింటికి నేను వెళ్తే నన్ను కొట్టి చంపాలని చూసింది. అటెంప్ట్ మర్డర్ కింద చేసింది. నైఫ్స్ అందుకుంది, గ్యాస్ లీక్ చేసింది, లైటర్ తీసుకుంది. లైటర్ తీసి నేను పక్కన పడేసిన. నేను పక్కన వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మా తమ్ముడు కాల్ చేస్తే నన్ను తీసుకొని వెళ్ళిండు. వాళ్ళు కట్నం మీద ఇంత వేధిస్తుర్రు అని చెప్పి నేను వెళ్ళి ఉమెన్ పిఎస్లో కేసు పెట్టిన. కేసు పెట్టినా కూడా మా అత్త మామకి మా ఆయనకు ఫోన్ చేస్తే ఎవ్వరు రాలేదు. మేము రామ్ సార్, మాకు ఇట్లా హెల్త్ బాగా అది ఇదని రీజన్స్ చెప్పి ఉన్నారు. అయినా సరే మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా పెద్ద మనుషులతో కూడా ఫోన్ చేయించిన. ఫోన్ చేపిస్తే ల్యాండ్ తీసుకొస్తేనే తీసుకెళ్తా, హైదరాబాద్లో ల్యాండ్ కావాలి నాకు, ల్యాండ్ తీసుకొస్తేనే తీసుకెళ్తా, లేకపోతే నేను తీసుకెళ్ళను, నువ్వంటే నాకు ఇష్టం లేదు, మా అమ్మ నాన్న చెప్తేనే తాళి కట్టిన, నేను డబ్బుల కోసానికే తాళి కట్టిన అని అన్నాడు. డబ్బుల కోసానికి ఎందుకు కట్టాలి, నా లైఫ్ ఎందుకు స్పాయిల్ చేయాలి? ఈ మాట నేను అడిగినా కూడా మా అమ్మ నాన్న కట్టమంటేనే కట్టినా, నేను ఇష్టం లేకుండా పెళ్ళి చేసుకున్నాను అన్నాడు. అత్త మామతో కాబట్టి సపరేట్ ఉండమన్నారు, తీసుకెళ్తా అన్నాడు. రాలేదు, తీసుకెళ్ళలేదు. అట్లా ఇంకా వస్తాడేమో తీసుకెళ్తాడేమో అని నేను చూసిన, రాలేదు. మేలో మా విలేజ్కి వెళ్ళినాం మేము. అకేషన్ మీద విలేజ్కి వెళ్తే విలేజ్కి 10 మందిని పంపించి కొట్టించి నా తాళి బొట్టు తీసుకున్నారు, గుంజుకున్నారు.
తీసుకున్నారు, మనీ కూడా తీసుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు పంచాయతీలో అయిన తర్వాత కూడా పంచాయతీలో కూడా చెప్పారు, ఇప్పుడు నువ్వు అమ్మాయిని సాదాలి, ఆమె భయపడుతుంది, ప్రాణానికి హాని ఉంది కాబట్టి నువ్వు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చెయ్యి, 2 ఎకరాల ల్యాండ్ రిజిస్ట్రేషన్ చెయ్యి, చేస్తే అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని కూడా చెప్పిర్రు. చెప్పినా కూడా వినలేదు, ఇప్పటి వరకు రాలేదు. నేను వచ్చి 4 డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. నేను వచ్చే ముందు కూడా మా అత్తమామ ఈ ఊర్లోనే, ఈ ఇంట్లోనే ఉన్నారు. నేను వచ్చే ముందు 1 అవర్ ముందు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు వస్తున్నారని. వస్తున్న ఇన్ఫర్మేషన్ ఇస్తే వెళ్ళిపోయారు వాళ్ళు. మా ఆయన ఇంతవరకు ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు. నేను
ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలి?
నా భర్త నాకు కావాలి. ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, నేనంటే ఇష్టం ఉందా లేదా చెప్పాలి. అదొక్కటి మెయిన్, నాకు అది కావాలి. పెళ్లి చేసుకొని ఎందుకు వదిలేసిండు అంతే, నాకు న్యాయం కావాలి సార్.